Hello friends, welcome to my channel R S Tailoring అండి. ఇది వచ్చేసి నేనైతే పార్ట్ ఫోర్త్ అనమాట. మీకు part part one, part two, part three, part ఫోర్త్లో ఫైనల్గా బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. ఓకేనండి. ఇప్పుడు నేను హ్యాండ్స్ చూసారు కదా, పొడవు చేతులు ఆది బ్లౌజ్ అనమాట. మనకి ఎంత పొడవు కావాలో అవి హ్యాండ్స్ ఎంత పొడవు ఉన్నాయో అక్కడ ఫోల్డ్ చేసుకుని లూజ్ చూసుకుంటే సరిపోతుంది. ఎవరైనా పొడవు చేతులు ఇచ్చినప్పుడు మనం స్టిచ్ చేసింది హాఫ్ హ్యాండ్స్ అయినప్పుడు ఇలా మేనేజ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేకాదు ఇప్పుడు నేను చంక దగ్గర మనకి ఎంత అయితే లూజ్ ఉందో చూసుకొని ఒక డాట్ అయితే ఒక గీత అయితే గీసుకున్నాను అనమాట. అక్కడ నుంచి నేనైతే చంక దగ్గర స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు మీకు చూడాల్సిన ఒక చిన్న టిప్ ఏంటంటే, మీరు తెలుసుకోవాల్సింది, వెనక భాగం నడుము దగ్గర చూసారు కదా, నేను ఎక్కడైతే కరెక్ట్గా హ్యాండ్ జాయింట్ చేస్తామో అక్కడ కూడా ఒక చిన్న ఫోల్డ్ మడత పెట్టుకొని లూజ్ చూసుకోండి. అప్పుడు మనకి కరెక్ట్గా చంక లూజ్ వచ్చేస్తుంది అనమాట బ్యాక్ పార్ట్. అక్కడ నుంచి తర్వాత నేను సెంటర్లో చూసుకొని ఒక సైడ్కి ఎంత ఖర్చు ఉందో అనేది నేను జాయింట్ వేసుకున్నాను. అదే అదే రీతిలో మీకు వేరే హ్యాండ్ కూడా సేమ్. ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్తో అయిపోయింది కదా, ఒక హ్యాండ్ అయితే ఆది బ్లౌజ్తో స్టిచ్ వేసుకోవాలండి. ఇంకొక హ్యాండ్ వచ్చేసి మనం ఏదైతే ఫస్ట్ స్టిచ్ చేసుకున్నామో అదే హ్యాండ్తో ఇంకో కొలత అయితే వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేను చూపించే విధంగా మీరైతే చేసుకోండి. చాలా సింపుల్గా మీకు అయిపోతుంది బ్లౌజ్. అదిగోండి, చక్కగా నీట్గా షేప్ తీసుకోవాలి. మనం రౌండ్ షేప్ కుడుతున్నామా ఎలా కుడుతున్నామో ఆ షేప్లో మనం ఆ బ్లౌజ్ని అయితే మనం మోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఆల్రెడీ ఒక సైడ్ వన్ అండ్ హాఫ్ ఇంచ్తో నేను స్టిచ్ వేసేసాను కాబట్టి ఇటు సైడ్ కూడా సుమారుగా ఇంకా కొలవకుండా వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని నేనైతే డాట్ వేసుకున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అవి అయితే కట్ చేసుకుంటున్నానండి. వంకర టింకరగా వస్తాయి కదా, జాయింట్ వేసుకున్న తర్వాత వంకర్లు వస్తాయి కదా, వాటిని క్లియర్ చేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆది బ్లౌజ్తో మనం లూజ్ అయితే చూసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి ఎలా కొలుస్తున్నాను అనేది. అదిగోండి, చివరి వరకు ఒకేసారి కొలవకూడదండి, కొంచెం కొంచెంగా మనం తీసుకోవాలి. అదిగోండి, తీసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ అయితే ఖర్చు ఎక్స్ట్రా మిగిలిందనమాట. అప్పుడు ఏం చేయాలంటే అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ మనం నడుం దగ్గర స్టిచ్ వేసుకొని కవర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏం కాదు. ఇప్పుడు ఆల్రెడీ ఇది తడిపి షింక్ అయిన తర్వాత ఎలాగా వాళ్ళకి టైట్ అవుతుంది. ఆ ఒక్క వన్ ఇంచు మనం నడుము దగ్గర ఏదైతే ఎక్స్ట్రా స్టిచ్ వేసామో అది విప్పదీసుకుంటారు, దానివల్ల ఏం పర్వాలేదు. ఒకే స్టిచ్లో సైజ్ అంతా వచ్చేయాలని ఏమి ఉండదండి, జస్ట్ కొంచెం మనం కవర్ కూడా చేసుకోవచ్చు. కవర్ అంటే ఆ కవర్ ఈ కవర్ కాదండి, బ్లౌజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అని అర్థం అనమాట. అదిగోండి, కరెక్ట్గా సరిపోయింది చూసారా నేను వేసిన స్టిచ్తో. అదిగోండి, పర్ఫెక్ట్గా మనకి లూజ్ అయితే సరిపోయింది. ఇప్పుడు
నేను గోటు వేయడం అంతా స్టిచ్ చేశానండి. తీరా చూస్తే వీడియో అవ్వట్లేదు అనమాట, నేను చూసుకోలేదు, ఫుల్ అయిపోయింది. మళ్ళీ అన్నీ డా డిలీట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏమీ లేదు, ఒక వన్ ఇంచ్ మీద ఎక్కువ క్లాత్ తీసుకొని క్రాస్ కటింగ్ తీసుకొని ఒక సైడ్ అయితే పాదం ఖర్చు స్టిచ్ అయితే వేసుకున్నాను. మొత్తం రౌండ్ నెక్కి ఇలా జాయింట్ చేసుకున్నాను. చూసారు కదా, ఒకే వెడల్పులో పాదం ఖర్చు పెట్టుకొని జాయింట్ చేసుకొని అక్కడక్కడ చిన్న చిన్నగా టక్స్ అయితే ఇచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఒక రకమైన గోటు అండి. ఈ గోటు మామూలుగా చాలామంది వేరే వేరేలా వేస్తారు. ఇది నార్మల్గా నేను వేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఈ ఇక్కడ ఉండాలి మనకి ఈ థ్రెడ్ అనేది. జస్ట్ ఈ స్టార్టింగ్లో ఫోల్డ్ చేసేసుకొని మనం ఇదిగోండి ఇలా అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇదైతే యూట్యూబ్ ఛానల్లో చాలా విధాలుగా వేస్తారు. నాకు ఇలా సింపుల్గా అయిపోతుందని నేనైతే ఇలా వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను వేసే విధానం చూపిస్తున్నాను అంతే. ఇప్పటి వరకు నార్మల్ పాదంతో కుట్టేసుకోవచ్చు అండి. జస్ట్ ఈ స్టిచ్ వేసుకున్నప్పుడు సింగిల్ పాదం లాస్ట్లో బ్లౌజ్ అంతా అయిపోయాక లాస్ట్లో మనకి పాదం మార్చుకుంటే ఈ గోటు ఫైనల్ స్టిచ్ అయిపోద్ది అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, సన్నగా వస్తుందా నీట్గా. తర్వాత ఈ ఎడ్జ్లో ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటే మనకి ఇంకా చేతి పని లేకుండా సరిపోద్ది, చక్కగా నీట్గా వస్తుంది అనమాట. వేసి కుండలో చక్కగా నొక్కి పెట్టుకొని ఇదిగోండి ఈ జాయింట్లోకి ఉండాలన్నమాట. ఈ ఖర్చులకి మధ్యలో ఉంటే మనకి ఇలా గోటు కరెక్ట్గా ఓన్లీ నీట్గా వస్తుంది అన్నమాట. నేను ఇలాగే గోటు వేయాలని నేనేం చెప్పనండి, నాకు ఇది సింపుల్గా అయిపోతుందని నాకు అలా అలవాటు నేనైతే అలా వేస్తున్నాను. మీకు ఎలా అలవాటు ఉంటే అలా వేసుకోండి. ఇలా మనకి ఎంతవరకు సరిపోతుందో అంతవరకు చూసుకొని కట్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకున్నారంటే నీట్గా చివరి వరకు నీట్గా వచ్చేస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్ గోటు. ఇక్కడ ఇంకో స్టిచ్ వేసుకుంటే నీట్గా అలా అయితే వస్తుంది అనమాట. ఇంకో స్టిచ్ కూడా వేసి వేయడం చూపిస్తాను. ఇంకో స్టిచ్కి వచ్చేసప్పటికి ఇంకా మనం పాదం అయితే మార్చేసుకోవాలండి. ఇంకా సింగిల్ పాదం ఒక్క స్టిచ్ వరకే వాడతాను నేను, మిగతా అంతా నార్మల్గానే అయిపోద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను లాస్ట్ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక ఫైనల్గా ఈ స్టిచ్ వేస్తే మనకి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఆల్రెడీ ముందే అంచు కుట్టేసుకున్నాం కాబట్టి మనకి పీసులు అలాంటివి ఏమీ రావు. మనం ఒకే లైన్లో స్టిచ్ వేసేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత ఈ స్టిచ్ వేసేటప్పుడు చక్కగా రౌండ్గా పెట్టుకొని వేసుకోండి, మనకు అప్పుడు నీట్గా నెక్ కూడా రౌండ్గా వస్తుంది అనమాట. ఇంకా చేతి పని లేకుండా ఒకటేసారి. ఇంకోండి ఫ్రెండ్స్, పైపింగ్ అయితే వేయడం అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, బ్లౌజు ఇస్త్రీ కూడా చేయకుండానే ఇస్త్రీ చేసినట్టుగా ఉంది కదా. ఎందుకో చెప్పనండి, బ్లౌజ్ ఎక్కడా మనం నలిగిపోకుండా స్టిచ్ వేయాలి. ఆ బ్లౌజ్ నలిగిపోయేలాగా కుట్టకూడదు అనమాట. చాలా స్మూత్గా డీల్ చేస్తే అసలు మనకి ఇస్త్రీ కూడా లేకుండా అంత నీట్గా అయితే వస్తుంది అనమాట. పైపింగ్ కూడా చూసారు కదా, నీట్గా రౌండ్ నెక్ బాగా తిరిగింది కదా. ఓకేనా ఫ్రెండ్స్, సింపుల్గా ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే మీరు యూజ్ చేసి బ్లౌజ్ కంప్లీట్ చేసుకోండి. అంతేకాదండి, ఈ వీడియో మీకు యూజ్ అయితే మీ రిలేటివ్స్ ఎవరికైనా కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, కొత్త వారికి ఎవరికైనా సరే యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్.